శ్రీమాత్రే నమః. మనకిప్పుడు ఆషాఢమాసం జరుగుతున్నది. అన్ని శక్తి స్వరూపాలైన అంటే పార్వతీదేవి, కనకదుర్గమ్మకి ఈ ఆషాఢమాసంలో అందరూ ఆషాఢ సారె పట్టుకెళ్ళి అమ్మవారికి సమర్పించుకుంటారు. మనకు తెలంగాణలో కూడా ఇప్పుడు బోనాలు జరుగుతాయి ఈ ఆషాఢమాసంలో. పూర్వము దుర్గముడనే రాక్షసుడు ప్రజలను కరువు కాటకాలకు ఇబ్బంది చేయగా అప్పుడు పార్వతీదేవి శతాక్షి అనే వృక్షము రూపంలో శాకములను ధరించి భూమిపై ఉద్భవించి ప్రజల ఆకలి బాధలను తీర్చింది. అది ఈ ఆషాఢమాసంలోనే జరిగింది కాబట్టి ఈ ఆషాఢమాసంలో అమ్మవారిని భక్తులందరూ తమ ఇంటి ఆడబడుచుకి పుట్టింటి సారెగా ఈ ఆషాఢమాసంలో అమ్మవారికి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారికి ఈ ఆషాఢ సారెను పట్టుకెళ్ళి సమర్పిస్తారు. ఈ ఆషాఢ సారెలో అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, గాజులు, పట్టుచీర, పట్టురవిక సమర్పిస్తారు. ఇలా ప్రతి ఆషాఢమాసంలో ఇలా అమ్మవారికి సమర్పించటం ఆనవాయితీగా వస్తున్నది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి, ధనుర్మాసంలో గోదాదేవికి ఇలా అమ్మవార్లకి సారెను సమర్పిస్తూ ఉంటారు భక్తులు. ఇలా చేయటం వలన లోక కళ్యాణము జరిగి లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. సకాలంలో వర్షాలు కురిసి పంటలన్నీ సస్యశ్యామలంగా పండుతాయి.